ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
Thotapalli Gudur మండలం కోడూరులో నిర్వహించిన మత్స్యకారుల సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు. మత్స్యకారులకు వేటకు నిషేధ వృత్తిగా ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చామని, వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు పెంచిచ్చామని అన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
అందరికి నమస్కారం. ఈరోజు మత్స్యకారులకి ఆ వేట నిషేధం టైంలో ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేలు లెక్కన ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇరవై వేలు గత ప్రభుత్వం పదివేలు ఇస్తుంటే ఇప్పుడు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు నిన్న వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి. అట్లే జిల్లాలో ఈ ఎనిమిది నియోజకవర్గాల కొత్త జిల్లాలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు, దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిన్న వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. ఇంకా కొంతమంది ఎలిజిబిలిటీ రావటంలో కొన్ని వెరిఫికే రెక్టిఫికేషన్స్ ఉన్నాయి, అది కూడా చేయిస్తాం. అదొకటి కాకుండా జిల్లాలో మత్స్యకారుల వేటకి ఒక్కొక్క బోటు కోటి ఇరవై లక్షలు, ఒక్కొక్క బోటు ఆ కోటి ఇరవై లక్షల రూపాయల్లో యాభై లక్షలు సబ్సిడీ, యాభై లక్షలు సబ్సిడీ, మరో యాభై లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ఇస్తుంది. ఒక ఇరవై లక్షలు మత్స్యకారులు పెట్టుకుంటే కోటి ఇరవై లక్షల రూపాయల బోటు చేపల వేటకి ఇరవై మందికి ఉపాధి, శాశ్వత ఉపాధికి పనికొస్తుంది. అటువంటి అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని వర్గాల్లో ఇటు ఎస్సీలు, ఎస్టీలు, ఐటీడీఏలు, ఎస్సీ సబ్ప్లాన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ లోన్లు, మత్స్యకారులు అన్నీ యథాతథంగా ట్రాక్లో పడ్డాయి. గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నీ మూసేసి నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి చెప్పేది. ఈరోజు మీరు చూస్తున్నారు ఇవన్నీ అన్ని అన్ని కార్యక్రమాలు. రేపు మే నెలలో తల్లికి వందనం, అది కూడా పదిహేను వేలు లెక్కన ప్రతి బిడ్డకి. అట్నే రైతులకి ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతు కుటుంబానికి కేంద్రం ఆరు వేలు ఇస్తే కొరవ పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం మళ్ళీ గాడిన పడింది. అయితే వాళ్ళు చేసిన ఘోరాలు నేరాలు అన్నీ బయటకు వస్తున్నాయి. కొంతమంది జైలు లోపల, కొంతమంది ఎక్కడుండారో దాంకునే పరిస్థితి ఈరోజు వైసీపీ పార్టీకి పట్టింది, ఆ గ్రహణం పట్టింది. ఓకే.